రాష్ట్రంలో మళ్లీ వచ్చేది బీఆర్ఎస్ ప్రభుత్వమేనని స్పష్టం చేశారు మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీశ్ రావు. మనం పదేళ్లు పాలించామని, కాంగ్రెస్ వాళ్ళు వచ్చి నాలుగు నెలలు కాలేదని, ఆ ప్రభుత్వంపై అప్పుడే వ్యతిరేకత పెరిగిందన్నారు. ఎన్నికల్లో కాంగ్రెస్ మీద కోపంతో బీజేపీకి ఓటేస్తే పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డట్టు అవుతుందని హెచ్చరించారు.
మెదక్ పార్లమెంటు ఎన్నికలపై సిద్దిపేట పట్టణంలోని కొండభూదేవి గార్డెన్లో పట్టణ బీఆర్ఎస్ కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో హరీశ్ రావు పాల్గొని మాట్లాడారు. సిద్దిపేటలో సగం కట్టిన వెటర్నరీ కాలేజీని రద్దు చేసి సీఎం రేవంత్ రెడ్డి కొడంగల్కు తరలించుకుపోయాడని ఆరోపించారు. వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అని గంభీర ఉపన్యాసాలు ఇచ్చారని, ఇప్పుడు రేవంత్ రెడ్డి దగ్గర సరుకు లేదు, పని లేదని విమర్శించారు. బీజేపీ పేదలకు, తెలంగాణకు వ్యతిరేక పార్టీ అని, సీలేరును లాక్కుని మనకు అన్యాయం చేసిందని గుర్తు చేశారు హరీశ్ రావు. పదేళ్లలోపు బీజేపీ చేసిన ఒక్క మంచి పని ఉందా అని సూటిగా ప్రశ్నించారు. అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ బీజేపీ ఒక్కటే అని రేవంత్ రెడ్డి బురద జల్లిండని, ఇప్పుడు మోదీని బడేమియా అంటున్నాడని మండిపడ్డారు. కాంగ్రెస్ బీజేపీ ఒక్కటై తెలంగాణలో బీఆర్ఎస్ లేకుండా చేయాలని కుట్రలు పన్నుతున్నారని విమర్శించారు.
మొన్న నరేంద్ర మోడీ గారు హైదరాబాద్కు వచ్చిండు. రేవంత్ రెడ్డి గారు ఆయన దగ్గరికి పోయి ఏమంటుండు? రేవంత్ రెడ్డి గారు మోడీ గారిని పట్టుకొని బడే భయ్ భవిష్యత్తులో కూడా నీ సహకారం ఉండాలి అంటుండు. ఆగే మీ తుమారా ఆశీర్వాద రహనా అంటుండు. అంటే ఇప్పుడు ఎవరు ఒకటైనట్టు? ఇవాళ కాంగ్రెస్ బీజేపీలు ఒకటై బీఆర్ఎస్ లేకుండా చేయాలని చెప్పి బడే బై చోటే బై ఇద్దరు ఒకటై కుట్రలు చేస్తా ఉన్నారు. ఇప్పుడు కూడా బ్రహ్మాండమైన మెజార్టీ ఇచ్చి ఖచ్చితంగా మెదక్ ఎంపీని ఒంటి చేయితో గెలిపించే విధంగా కార్యకర్తలందరూ కూడా పూనుకోవాలి. ఇది మనకు ప్రతిష్ట అని చెప్తా ఉన్నా. ఇది మనం ఛాలెంజ్గా తీసుకోవాలి. నిజాలు ప్రజల ముందు పెట్టండి. అది ఫోన్ రూపంలో కానీ, చర్చల రూపంలో కానీ, ఇంటింటికి పోవడం ద్వారా కానీ మంచిగా మనం చర్చలు పెట్టాలి. మా మోయిస్ భాయ్ కూడా చెప్పిండు, ఇప్పుడు ఈడ కాంగ్రెస్ థర్డ్ ప్లేస్లో ఉన్నది, బీజేపీ కాంగ్రెస్ ఒకటై కొన్ని చోట్ల డమ్మీ అభ్యర్థులను పెట్టింది. అందువల్ల అక్క చెల్లెలు ఆలోచించాలి. ఇగో గిసంటి దొంగ మాటలు చెప్పి ఇవాళ గద్దెనెక్కి ప్రజల గుండెల మీద తన్నింది ఇవాళ కాంగ్రెస్ పార్టీ. అటువంటి కాంగ్రెస్ వాళ్ళకి మనం గట్టిగా గుణపాఠం చెప్పాలి. నాలుగు నెలలైంది ఇప్పుడు ఉసురు పోసుకున్నారు. ఈ ఎంపీ ఎలక్షన్ల గిట్ట కింది మీద అయింది అనుకో, ఇంకా నాలుగేళ్ళు మన ఉసురు పోసుకుంటారు మీరు. అందువల్ల వీళ్ళ మెడలు వంచాలంటే మనం బీఆర్ఎస్ పార్టీ గెలిస్తే రేపు అసెంబ్లీలో బల్ల గుద్ది బిడ్డ ఎట్లా ఇయ్యవు నీ సంగతి ఏందని చెప్పి నేను అడుగుతా.